అలాగనే మామయ్య అత్తమ్మకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మరి అలాగనే మరి ఈ యొక్క మీటింగ్లో మాకు మంచి ఆ, సావకాశం కల్పించిన దైవజనులు స్థానిక సంఘ కాపరి గారు ఐజకయ్య గారికి, వారి కుటుంబానికి, సంఘానికి, పెద్దలకు, కమిటీ వారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేసుకుందాము. దయచేసి అందరూ శ్రద్ధగా వినాలని కోరుతున్నాను. నాకు కూడా పెద్ద టాస్క్ ఇప్పుడు, ఎందుకంటే నేను రాజమండ్రి వెళ్ళాలి ఇప్పుడు ఈ టైంలో. సో కొద్ది నిమిషాలు వీరితో గడిపి వెళ్దామని అనుకున్నాము. కానీ ఆ, ఈ కుటుంబము చాలా చక్కగా మరి మనందరిని ఉద్దేశించి చక్కటి మీటింగ్ ఏర్పాటు చేశారు. బుజ్జి యొక్క ప్రార్థన, వారి యొక్క ప్రోత్సాహము, వారికి తగ్గట్టుగానే మామయ్య అత్తమ్మ అలాగనే కిషోర్ కూడా సహకరించారు. వారే కాదండి, ఇక్కడే కాదండి, హుజూర్ నగర్లో కూడా బుజ్జి చాలా నమ్మకంగా చాలా చక్కగా దేవుని సన్నిధికి వస్తూ ఉంటది. కిషోర్ దానికి ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉంటాడు. మేము వెళ్ళినప్పుడు కానీ వారు మా దగ్గరికి వచ్చినప్పుడు కానీ చాలా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటాడు. కాబట్టి వారిని బట్టి వారికి మా ఆ, మా పరిచర్యలో వారు ఉన్నందుకు ప్రత్యేకంగా ఆ కుటుంబానికి, మరి ముఖ్యంగా పాపకు హ్యాపీ బర్త్డే తెలియజేస్తున్నాను, వందనాలు తెలియజేస్తున్నాను. ఓకే, సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటల్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆ, నిజంగా మరొక సంవత్సరం వచ్చింది. ఎక్కడ నుండి చెప్తారా? ఎక్కడి నుంచి ఒక సంవత్సరం వచ్చింది? అందరు మాట్లాడాలి. ఎక్కడి నుంచి వచ్చింది సంవత్సరము? దేవుని దగ్గర నుండి వచ్చింది. ఓకే, కాబట్టి దేవుని దగ్గర నుంచి వచ్చిన ఈ ఇయర్ని మనం పురస్కరించుకొని ఏం చేస్తున్నామంటే దేవునికి కృతజ్ఞత వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చెప్పండి, ఏం చెప్తున్నాం చెప్పండి? దేవునికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఎందుకు అనంటే దేవుడు తన యొక్క ప్రణాళికలో మనలను జ్ఞాపకం చేస్తా ఉన్నాడు, ఆ మనల్ని ఎంతో ప్రేమిస్తా ఉన్నాడు, జ్ఞాపకంలో పెట్టుకున్నాడు అని మనం గుర్తు చేసుకుంటున్నాం. సరే, ఏదేమైనా కూడా అద్భుతంగా దేవుడు హరిణిని పద్నాలుగు సంవత్సరాలు కాపాడి పదిహేను సంవత్సరంలోకి అడుగిడినాడు. ఒక మంచి మాట మీకు చెప్పాలి పిల్లలు, చెడులో పడితే ప్రమాదం ఉంది, మంచిలో పడితే ఘనతలు ఉన్నాయి. ఈ మాట రైట్ అంటారా తప్పంటారా? ప్రమాదం ప్రమాదం అంటే ఒక చెడుతనంలో బ్రతుకుతూ ఉంటే ఎప్పటికైనా ప్రమాదం పొంచి ఉందని అర్థం. ఎంతవరకు జీవించినా మంచితనంలో జీవిస్తా ఉంటే వారికి పేరు, ఘనతలు, గొప్ప ఐశ్వర్యం కూడా కలుగుతుంటుంది. కాబట్టి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ చిన్ననాటి నుండి పెద్దనాటి వరకు, లేదా చనిపోయే నాటి వరకు, లేదా ఇప్పుడు ఉన్న ఆయుష్ కాలంలో మనమందరం మంచితనంలోనే బ్రతకాల. మంచి అనేది ఒక ప్రభువులోనే చూస్తాం. మంచి దేవుడు.
మంచి దేవుడు, మంచి మంచి దేవుడు. ఆయన వంటి మంచి ఇంకా దాన్నే పరిశుద్ధ గ్రంథం చెప్పింది పరిశుద్ధుడు అని. ఆ పరిశుద్ధుడు అంటే ఏ పాపము లేనివాడు. ఆ పాప రహితుడైనటువంటి ప్రభువు మనందరి నిమిత్తము ఆయన చాలా ప్రేమను చూపించి మంచి దేవుడుగా ప్రపంచానికి ఏ పక్షపాతం చూపకుండా నీతిగల న్యాయాధిపతిగా, అందరినీ ప్రేమించిన వ్యక్తిగా, లేదా అందరికీ ఒకే ప్రేమను పంచినటువంటి మంచి దేవుడుగా మనకి యేసు ప్రభు కనబడుతున్నాడు. అయితే ప్రియులారా, ఎక్కడి నుండి మనకు సహాయం వచ్చింది అన్నప్పుడు ప్రభు దగ్గర నుండి మనకు సహాయం వచ్చింది. మీరు కీర్తన ఇరవై రెండులో చూస్తే, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధ స్థలములో నుండి మనకు సహాయము కలిగింది. కాబట్టి పరిశుద్ధ స్థలములో నుండి సహాయము ఏమేమి కలుగుతున్నాయి అనంటే నూట ఇరవై ఒకటో కీర్తనలో మీరు చూస్తే మొదటి రెండవ వచనం కూడా, నూట ఇరవై ఒకటో కీర్తన రెండవ వచనంలో కూడా ఏముందంటే, ఎక్కడ నుండి నాకు సహాయం కలుగును? కింద కింద జవాబు ఉందండి, యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను చేసినవాడు, భూమి ఆకాశములను కలగజేసిన వాడు. అందుకే నారు పోసిన వాడు నీరు పోస్తాడనే సామెత ప్రపంచంలో ఒక నానుడది ప్రియులారా. అందుకని ప్రపంచంలో ఒక మనిషిని క్రియేట్ చేసింది, ఒక మనిషి భూమి మీదకి ఈ యొక్క జన్మను జన్మకారకుడైన ఆ జన్మ జన్మ అనేది జరుగుతుందనంటే ఆ జన్మకారకుడైనటువంటి దేవుడే ప్రియులారా. అందుకని దేవుడు భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన కాపాడుతూ, ప్రేమిస్తూ, ఇంకా వారు తెలియని వారికి తెలియచేసుకుంటూ ప్రేమతోటి రక్షణను, అమూల్యమైనటువంటి రక్షణను ఉచితంగా అందిస్తా ఉన్నాడు. అందుకని చాలా మంది ఉచితంగా వస్తుంది కాబట్టే కొంత నిర్లక్ష్యం. అంత మాత్రమే కాదు, ఈ లోకము ఆల్రెడీ దుష్టుని యొక్క దుష్టినిలో పడింది కాబట్టి, ఈ లోకమంతా కూడా దుష్టత్వంలో ఉంది కాబట్టి, ఈ లోకమంతా కూడా చెడు ప్రభావంతో ఉంది కాబట్టి, ఆదాము అతిక్రమం దగ్గర నుంచి ఇప్పటిదాకా పాపములోనే కొనసాగుతూ పాపంలో పుట్టి పాపంలో చచ్చిపోతున్నారు. కాబట్టి ఎక్స్పీరియన్స్ ఏంటంటే పాపమే. ఈ పాపం వలన మానుకోలేక, విడిచిపెట్టలేక, ఒప్పుకోలేక, పరిశుద్ధుడైన ప్రభు అని నోటితో నమ్ముకోలేక అనేక రకాల ఆటంకాలు చేస్తా ఉన్నారు. ఎఫెసీ పత్రికలు రాస్తాడు ఒక దగ్గర, సత్యమును అడ్డగించుచున్నారు అని రాయబడింది. సత్యమును ఎలాగ అడ్డగిస్తున్నారు అంటే ఏదో ఒక వంక, అమెరికాల దేవుడు అండి, ఆ నిమ్న జాతి దేవుడు అండి, లేకపోతే ఇంకా మన దేవుడు కాదండి, ఏదో ఒక రీతిగా. కానీ ఇక్కడ ప్రేమతో మీకు రెండు చేతులు జోడించి మనం చేస్తా ఉన్న విషయం ఏంటంటే, కొంచెం ఆలోచించండి. ఒక మనిషి యొక్క జన్మ దేవుని దగ్గర నుండే జరుగుతుంది. ఆ మనిషి యొక్క పుట్టుకలో ఎక్కడి నుంచి సహాయం దొరుకుతుందంటే దేవుని దగ్గర నుంచి. మీకు ఒక మాట చెప్తాను, మనం వచ్చి మోకరించి ప్రభువా నాకు ఈ అవసరం తీర్చంటేనే తీర్చట్లేదండి.
మీకు ఒక విషయం తెలుసా? మీరు ఇక్కడికి వచ్చి మోకరించి ప్రార్థన చేస్తేనే మీ అవసరాలు తీరుస్తున్నాడు అనుకుంటున్నాడా దేవుడు? కాదు, కాదండి. తల్లి గర్భములో పిండమై ఉన్నప్పటి నుంచే నా దేవుడు మీ ప్రతి అవసరం తీరుస్తున్నాడు. మనం అడిగితే కాదు, అడగక మునిపే. అందుకే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఒక మాట చదువుతారు గట్టిగా. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ఎవరైనా చదువుతారా? కాస్త చదివి సహాయం చేయండి, త్వరగా మనం ముగించుకుందాం.
మీరు వారి వలె ఉండకుడి.
ఆ
మీరు మీ తండ్రిని అడుగక మునిపే
చూడు, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవి ఏవో ఆయనకు తెలియను.
మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను. కాబట్టి.
చూసారా, మనకు అక్కరగా ఉన్నవేవో ఆయనకి తెలియను. ఆయనకి తెలిసే సమస్తమును జరిగిస్తున్నాడు. ఇలాగ దావీదు పాట పాడారు, ఆయన లేకుండా ఏది కలగలేదు, ఆయన లేకుండా ఏది సృజించబడలేదు, ఆయన లేకుండా ఏది లేదు. ప్రియులారా, యోహాను సువార్త ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో కూడా ఆ మాట రాయబడింది. సమస్తం ఆయన మూలముగా కలిగింది, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ద్వారా గొప్ప రక్షణ ప్రియులారా. అందుకే నేనేం చెప్పాలనుకున్నంటే, నీవు తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండే నీకు ఆయన సహాయం చేస్తున్నాడు. మీరు బాగా ఆలోచించండి. తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి అంటే పిండమైనప్పటి నుంచి, పిండమైనప్పటి నుంచి అంటే బాగా వినాలి. పిండమైనప్పటి నుంచి అంటే పిండం మూడు నాలుగు నెలలకు పిండం ప్రారంభమవుతుంది. అంటే రక్తపు ముద్ద. ఆ ముద్ద ఆకారం రూపుదిద్దుకొని ఎముకలు, కండరాలు, మాంసము, నరాలు, ఆ మాంసము, ఆ నరాల మీద మాంసము పొదిగించబడుతుందంటే ఎవరికైనా తెలుసా అండి? డాక్టర్స్ కూడా తెలియదండి. అక్కడ దాకా ఎందుకు, గర్భము ధరించిన తల్లికి కూడా తెలియదు. గర్భము ధరించిన తల్లికి తెలియదు. గర్భము ఆ గర్భం నాకు పిల్లలు కావాలనుకున్న తండ్రికి కూడా తెలియదు. ఆ మూడు నెలల గర్భము నుంచి దేవుడు సహాయం చేస్తున్నాడు. అంటే గర్భమైనటువంటి పిండానికి తల్లి సహాయం చేస్తుందా? లోపల ఏం జరుగుతుందో తల్లికి తెలియదు. తండ్రి ఎవరు సహాయం చేస్తున్నాడా? లేదు. అంటే మరి గర్భంలో ఉన్న పిండానికి ఏ సహాయం సహకారం అవసరం లేదా? చెప్పాలి, ఏది అవసరం లేదా? అవసరమే. ఆ పిండానికి అవసరాలు ఉన్నాయి. కానీ ఆ పిల్లవాడో పిల్లో లోపలున్న గర్భంలో ఉన్న పిండము ఆమె సహాయం చేసుకుంటుందా? ఆ అబ్బాయి సహాయం చేసుకుంటున్నాడా? నో. అంటే టోటల్గా దేవుడు సహాయం చేస్తున్నాడు. అంటే ఒక హరిణి భూమి మీదకి వచ్చి ఇలాగన పది పదో తరగతి చదివేంత వరకు ఎవరు చూసుకున్నారు అని అంటే దేవుడే. యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం రెండో వాక్యం ఎవరైనా చదువుతారా? యెషయా గ్రంథం నలభై నాలుగు రెండో వచనంలో.